కొడుకు తల్లిదండ్రులకి ఉచితంగా ఇవ్వగలిగే మూడు వరాలు ఇవే. తల్లిదండ్రులు పది కాలాల పాటు చల్లగా ఉండాలి, వారికి ఎలాంటి అనారోగ్యం కలగకూడదు అనుకునే కొడుకులకి నాదొక చిన్న సలహా. ఇది ఎలా పనిచేస్తుందంటే ఎటువంటి అనారోగ్యం దరిచేరనివ్వదు సరికదా, ఇంకొక ఐదు నుంచి పది సంవత్సరాలు వారిని ఎక్కువ కాలం బ్రతికేటట్టు చేస్తుంది. ఆ కిటుకు ఏంటో తెలుసా అండి? మొదటిది, కొత్తగా పెళ్ళైన జంట అతి తొందరగా ఒక మనవణ్ణో మనవరాలనో కని తీసుకెళ్ళి వారి చేతిలో పెట్టండి. ఇది చాలు వారి జీవితానికి. రెండవది, నాకు తీరిక లేదు అనకుండా ప్రతిరోజు ఒక్క పది నిమిషాల పాటు వారి దగ్గర కూర్చొని ముచ్చట్లు చెప్పండి. మీది ఉమ్మడి కుటుంబం అయితే మంచిదే, లేదు మీరు ఇంకొక దగ్గర ఉన్నారనుకోండి, ఫోన్ చేసి పది నిమిషాల పాటు మాట్లాడండి. ఇది వాళ్ళకి ఒక ట్యాబ్లెట్ లాగా పనిచేస్తుంది. మూడవది, మీరు ఏ ఊరికి వెళ్ళినా వీలైతే మీతో పాటు వారిని కూడా తీసుకెళ్ళండి. మేము రాలేమురా, ఓపిక లేదు అంటారు, అయినా సరే తీసుకెళ్ళండి. వాళ్ళు తప్పకుండా వస్తారు. వారికి గజారోహణం చేసినంతగా మురిసిపోతారు. కొడుకు మమ్మల్ని తీసుకు తీసుకెళ్తున్నాడు అని వాళ్ళకి ఎక్కడ లేని ఓపిక వస్తుంది. నన్ను నమ్మండి. పెళ్లి సంబంధాల కోసం nine zero three zero two zero double five double వన్కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.